ఈరోజు సమాజంలో వాళ్ళ ఒక గొప్ప స్థాయిలో తీసుకెళ్ళినటువంటి వ్యక్తి భగవాన్ బాబా వారు. అటువంటి వారి శతవర్ష జన్మదినోత్సవం అంటే ప్రపంచం మొత్తం కూడా స్వామి వైపు వస్తుంది, ప్రశాంతి నిలయం వస్తుంది. ప్రశాంతి నిలయంలో స్వామి అనేక సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకునే అదృష్టం కూడా మనందరికీ స్వామివారు ప్రసాదించారు. ఆయన చేసినటువంటి ఒక ఎన్నో గ్రామాలకు నీరు లేక ఆ అల్లాడిపోతున్నటువంటి ప్రాంతం అంతా కూడా తాగడానికి చక్కటి మంచినీళ్ళు ప్రసాదించినటువంటి వ్యక్తి భగవాన్ సత్యసాయి బాబా వారు. తర్వాత ఈరోజు చదువుల కోసమని వేలలో లక్షల్లో రూపాయలు ఖర్చు పెడుతుంటే ఎల్కేజీ నుండి పీజీ వరకు కూడా స్వామి ఒకటో తరగతి నుంచి కూడా పిహెచ్డి వరకు కూడా స్వామి ఉచిత విద్యను అందిస్తారు. తర్వాత మనకు ఒక ఆరోగ్య అనారోగ్య సమస్య వస్తే ఒక హాస్పిటల్కి వెళ్తే లక్షల రూపాయలు ఖర్చు అయ్యేది. స్వామివారు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టించి ఎన్నో లక్షల మందికి స్వామి ఉచితంగా వైద్యం చేశారు. ఇటువంటి సేవా కార్యక్రమాలతో స్వామి అనేక మందిని ఆకర్షించి ఈ ప్రపంచాన్నంతా కూడా మానవతా విలువలు, సత్యము, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస అనేటువంటి మార్గాలన్నింటినీ కూడా ప్రవేశపెట్టి ఆ చిన్నతనం నుంచే బాల వికాస్ పిల్లలతనం నుంచే ఈరోజు సంస్థకు ఒక వెన్నుముకలాగా బాల వికాసం తయారు చేసి స్వామి సమాజానికి అందించారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు శతవర్ష జన్మదినోత్సవం జరుగుతుంది. ఎన్నో ప్రపంచం నుంచి మొన్న మన ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గారు చెప్పారు, మన ఏపీ గారు చెప్పారు, మన స్టేట్ ప్రెసిడెంట్ గారు చెప్పారు, కూడా ప్రేమ మార్గంలో నడవాలని చెప్పేసి స్వామివారు కోరుకున్నారు. కాబట్టి ఇటువంటి సంస్థ పరంగా ఒకటి సేవా కార్యక్రమం, ఒకటి ఆధ్యాత్మిక కార్యక్రమం, ఒకటి బాల వికాస్ కార్యక్రమం, ఒకటి సత్సంగం. స్వామి ఐదింటిని పట్టుకోమన్నాడు. సంస్థలో మనం వ్యక్తిగతంగా సాధన అవలంబించాలి. ఉదయం లేవగానే ఇరవై ఒక్కసార్లు స్వామి సుప్రభాతం చేయాలి, స్వయం చేయాలి. నవసూత్రాల్లో చెప్పారు స్వామి, నీ చెప్పినే కాదు. కాబట్టి ఈ నవసూత్రాన్ని సంస్థకు సంబంధించినటువంటి వరకు భావాన్ని ప్రపంచం అందరూ కూడా వెలుగెత్తి చాటున్నారు. కాబట్టి స్వామి చెప్పినటువంటి విషయాలు ఒక రెండు మననం చేసుకున్నాం. ఏంటంటే స్వామి పుట్టపర్తికి వెళ్ళాము, మనకు ఒక సేవ ఇచ్చారు. ఆ సేవను మరి ఉన్న రోజులు ఈ పదకొండు రోజులు సేవించి పదకొండు రోజులకు ఏడు రోజులు చేసుకున్న ఒక భక్తుడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఓం సాయి.
ఆగండి బ్రదర్, ఆగండి.